కొత్తపట్నం మండలం రాజుపాలెంలో వైసీపీ నాయకులు యథేచ్ఛగా ఇసుక అక్రమ రవాణాకు పాల్పడుతున్నారు. గ్రామానికి చెందిన కొనిసం వెంకట కృష్ణారెడ్డి ఏకంగా క్వారీ ఏర్పాటు చేసి ఇసుక వ్యాపారం చేస్తున్నారు. ఇసుక భూముల నుండి అక్రమంగా ఇసుక తరలిస్తుండడంతో సమీపంలోని పొలాల రైతులు బోరుల్లో నీరు అడుగంటి నానా అవస్థలు పడుతున్నారు. ఇసుక అక్రమ రవాణాపై అనేకసార్లు అధికారులకు ఫిర్యాదులు చేసినా పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇటీవల అర్ధరాత్రి సమయంలో టిప్పర్లతో పెద్ద ఎత్తున ఇసుక తరలించడంతో గ్రామస్తులు ఏదో విధంగా అక్రమ ఇసుక తవ్వకాలను అరికట్టే విధంగా అడ్డుకున్నారు. గురువారం రాత్రి అక్రమ తవ్వకాలపై పోలీసు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు. దీంతో స్థానిక రైతులు, గ్రామస్తులు అక్రమంగా ఇసుకను తరలిస్తున్న మధ్యల రఘురెడ్డికి చెందిన టిప్పర్ను పట్టుకుని పోలీసు స్టేషన్కు తరలించారు. అక్రమ రవాణాదారులు, క్వారీ నిర్వాహకులపై కేసులు పెట్టేందుకు పోలీసులు మేనమేషాలు లెక్కిస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
దేవుడిది బండి పా పోనీ నువ్వు ఆపబాక.